మహబూబ్నగర్ జిల్లా బాలానగర్ మండల కేంద్రంలో 44వ జాతీయ రహదారికి అనుసంధానంగా ఉన్న రికా వ్యాలీ మ్యాగ్నెటిక్ సిటీ వెంచర్ను anchor srimukhi ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మాజీ డీజీపీ ఎస్కే జయచంద్ర, మాజీ ఐపీఎస్ రవికుమార్, వెంచర్ డైరెక్టర్లు పాల్గొన్నారు. ఈ మ్యాగ్నెటిక్ సిటీ వెంచర్ను ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. సువిశాలమైన ప్రశాంతమైన వాతావరణంలో వెంచర్ను ప్రారంభించడం జరిగిందని, ప్లాట్లు కొనుగోలు చేసిన వారికి తమ వెంచర్లో అనేక సదుపాయాలు కల్పిస్తున్నామని వెంచర్ డైరెక్టర్ అనిల్ కుమార్ తెలిపారు.
ప్రారంభోత్సవ వేడుకకి చాలా హ్యాపీగా ఉంది. ముఖ్యంగా ఇది హైదరాబాద్ టు బెంగళూరు హైవేకి హైవే పై ఉంది అనే మాట విన్నాం, కానీ ఇక్కడ ఈ రోజు దగ్గరుండి చూస్తుండడం నిజంగానే చాలా హైవేకి చాలా దగ్గరలో. అండ్ మన హైదరాబాద్ కి కూడా ఓఆర్ఆర్ మీద నుంచి it was just few minutes. మనకి ఎయిర్పోర్ట్ దగ్గరగానే ఉంది, గచ్చిబౌలి దగ్గరగానే ఉంది, almost every surrounding is nearby. So ఎవరైతే ఇన్వెస్ట్ చేయాలనుకున్నారో ల్యాండ్ పై investment is a very good deal. ప్రతి ఒక్కరు ల్యాండ్ పైన లేదా గోల్డ్ పైన ఇన్వెస్ట్ చేద్దామని అనుకుంటారు. సో ఇది అద్భుతంగా అనిపించింది నాకు. అండ్ ముఖ్యంగా వీళ్ళ ఆఫర్స్ అన్ని విన్న తర్వాత అండ్ రీకా వ్యాలీ వాళ్ళు ఎలా డెవలప్ చేయాలని అనుకుంటున్నారు, దీని యొక్క కమ్యూనిటీగా ఎంత అద్భుతంగా బిల్డ్ చేయాలనుకుంటున్నారు అనే వీళ్ళ ఐడియాలజీ నాకు చాలా నచ్చింది. ఫస్ట్లీ అర్ఫత్ గారికి కంగ్రాచులేషన్స్, ఇంతటి అద్భుతమైన వెంచర్ ఈ రోజు లాంచ్ చేయడం. యా, సో ఈ రోజు రీకా వ్యాలీ ప్రారంభోత్సవ వేడుకకి చాలా హ్యాపీగా ఉంది.